ఆయనపై యుద్ధానికి సిద్ధమవుతున్న పవన్ కళ్యాణ్ ఇండియన్ మోటార్ వెహికల్ యాక్ట్ అని ఒక యాక్ట్ ఉంది మిలిటరీ గ్రీన్ ఆలివ్ గ్రీన్ అనే రంగు ఏ ప్రైవేట్ వ్యక్తులు వాళ్ళ సొంత వాహనాలు వేసుకోకూడదు నిషిద్ధం అని చెప్పి చెప్తుంది ఓల్డెన్ రూల్స్ రెగ్యులేషన్ ఇక్కడ రావాలి కదా సరే వారాహిలో రోడ్ల మీద ఆంధ్రప్రదేశ్ రోడ్ల మీద ఎప్పుడైతే వెలుగులోకి వచ్చిందో అప్పుడే రిజిస్ట్రేషన్ అయిన తర్వాతనే వెలుగులోకి వచ్చింది రోడ్డు పొడిగితే మొత్తం జిల్లాతో తిరుగుతాడు ఎవరు ఆపుతాడా నేను చూస్తాను